Bhajahu re mana Sri Nandanandana Abhaya Charanaravinda re. Sita tapa bata varishana Edina Jamini Jagire. Vipale sevena krupana durajana Chapala sukala balagi. Re mana Sri Nandanandana Abhaya Charanaravinda re. Yedana yavana putra parijana Ite ki ache paratite re. Kamala dala jala jivana talamala Bhajahu Hari pada niti re. Bhajahu re mana Sri Nandanandana Abhaya Charanaravinda re. Bhajahu re mana Sri Nandanandana Abhaya Charanaravinda re. Shravana Kirtana Smarana Vandana Pada Sevana Dasya re. Pujana Sakhi Jana Atmanivedana Govinda Das Abhilasha re. Govinda Das Abhilasha re. Bhajahu re mana Sri Nandanandana Abhaya Charanaravinda re. Bhajahu re mana Sri Nandanandana Abhaya Charanaravinda re.
ఓ మనస, అభయమిచ్చేడు ఆ నందకుమారుని పాద పద్మములను భజింపుము. దుర్లభమైన మానవ జన్మ లభించినది కాబట్టి సాధు సాంగత్యము ద్వారా ఈ భవసాగరాన్ని దాటుము.
ఎవరికి చెప్తున్నారు?
మనసు.
ఓ మనసా. ఏంటి ఓ మనసా? ఎవరు మనసు? మనసు ఇక్కడ ఉందా, ఇంట్లో ఉందా? హృదయంలో. హార్ట్ అంటే ఏంది? గుండె, హృదయంలో. ఇంకెవరికి? ఇంకా హృదయం కాకుండా ఎక్కడ ఉందా ఎవరికన్నా? సో మనసు హృదయంలోనే ఉండదు, మొత్తం ఉంటుంది. శరీరం మొత్తం ఉంటుంది మనసు. చైతన్యం ఎక్కడ ఉందో అక్కడ మొత్తం మనసు ఉంటుంది. మైండ్ని తెలుగులో ఏమంటారు? చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు కదా, క్లియర్ చేస్తాను. హార్ట్ అంటే హృదయం, గుండె, హృదయం అయిపోయింది. మనసు, మైండ్ మూడొకటి. ఏంటి?
మనసు, మన్, మైండ్ మూడు ఒకటే. మెదడు, బ్రెయిన్ ఒకటి. ఇవి మైండ్, బ్రెయిన్ వేరు. ఇది బ్రెయిన్, ఇది హార్ట్, ఇది మెదడు, ఇది హృదయం, గుండె. సో మైండ్ ఎక్కడ ఉంది? సో మైండ్ హృదయంలో, బ్రెయిన్లో, మొత్తం శరీరం మొత్తంలో ఉంటుంది. అందుకే నా మనసు ఎక్కడో వెళ్ళిపోయింది. అరే నువ్వు మనసు పెట్టి చేయట్లేదురా, నువ్వు బ్రెయిన్ పెట్టి చేయట్లేదురా, నువ్వు హృదయం పెట్టి చేయట్లేదురా. సో నా మనసు ఈరోజు బాగాలేదు అంటే బ్రెయిన్ బాగాలేదా, హృదయం బాగాలేదా, బాగాలంటే చెడిపోయిందా? సో ఆ మనసుకి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇక్కడ చెప్తున్నారు, ఒక ఆచార్య చెప్తారు, सुबह से उठने का पहले क्या करना है, तो चप्पल से मन को मारना है, ఫట్.
హలో
అరే మా మనసును కొట్టమంటారు బాబు, మొత్తం అదే, మొత్తం ఉదయం నుంచి రాత్రి వరకు पूरा
హలో. మధ్యాహ్నం ఓపెన్ అవుతుందమ్మా, 4 o'clock. అవునమ్మా.
क्या क्या चाहिए वही बोलते, ऑर्डर देते मन, उसको क्यों मारना है। सो मन हमको गलत डायरेक्शन दिखाते हैं। సో మనసే మనల్ని అన్నిటికీ చాలా ఇబ్బందుల పాలు చేస్తుంది. సో ఆ మనసుకు చెప్తున్నాడు అంటే అభయం ఇచ్చినటువంటి నందకుమారుడు. అభయం ఎవరిస్తారు? మన భయాలన్నింటినీ తీర్చేవారు ఎవరు? నందకుమారుడు కృష్ణుడు. ఆయన యొక్క పాద పద్మాలను భజించాలి, ఆయన యొక్క పాద పద్మాలను శరణాగతి పొందాలి అని చెప్తారు. ఎప్పుడైతే ఆయన పాద పద్మాలను శరణాగతి పొందితే మన మనసు మన మాట వింటది. దుర్లభమైనటువంటి మానవ జన్మ. దుర్లభం అంటే ఏంటి? దుర్లభ बोलतो इंग्लिश में बोलते वेरी रेयर।
భజోహరి.
भीमगल में डायमंड शॉप है, मुंबई में, हैदराबाद में, बड़ा बड़ा शहर में रहते। क्यों? సో ఈ మానవ జన్మ కూడా చాలా దుర్లభం, అందరికి దొరకదు. ఇది దొరికిందంటే చాలా గ్రేట్. మనం ఎన్నో మంచి మంచి కార్యాలు, ఎన్నో పుణ్యకార్యాలు చేస్తేనే ఈ మానవ జన్మ వచ్చింది. సో ఈ మానవ జన్మ పోయిందనుకో చాలా కష్టం. సో మళ్ళీ ఈ మానవ జన్మ పోతే మళ్ళీ 84 lakhs species, 84 లక్షల జీవరాశుల్లో మళ్ళీ తిరగాలి. Round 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 అంత తిరిగినా కానీ మళ్ళీ మానవ జన్మ వస్తుందా రాదో తెలియదు. ఎగ్జాంపుల్, తాబేలుకి ఎన్ని సంవత్సరాలు?
300 years.
300 years. తిమింగలానికి, dolphin, what is the age of dolphin? Maximum age, you know dolphin?
చెప్పు.
తిమింగలం just 500 years. Elephant 300-400 years. రావి చెట్టు, మర్రి చెట్టుకి ఎన్ని సంవత్సరాలు? ఒక 2000 సంవత్సరాలు బతుకుతుంది మర్రి చెట్టు. దానికన్నా ఇంకా చెట్లు ఉన్నాయి. దేవదారు వృక్షం అని విన్నారా? దేవదారు వృక్షం అని ఆ దేవదారు వృక్షము సుమారుగా 15,000 సంవత్సరాలు బతుకుతుంది. కొత్తిమీర ఎన్ని రోజులు బతుకుతుంది? కొత్తిమీర చెట్టు वो धनिया आए तो वो मर जाए, बिना पानी से सूख जाता है। वो देवदार वृक्ष है, वो एक ही रहते। పూర్వము वो पत्ता से बिरयानी बनाते, खाना बनाते, चटनी बनाते, रसम बनाते, सांबर बनाते, वो एक ही पत्ता से वही खाता था। तो ये मानव जन्म चला जाए तो सोचे हमको 1000 देवदारू वृक्ष का जन्म आया, बोलो 1 लाख टाटा इसका जन्म आया, 500 इयर्स, 500 से इंटू 1 लाख कितना होता? ऐसा घूमता पड़ेगा हम, ये नहीं मिलता हमको। टाटा इस जन्म आए तो जप नहीं करते, जपमाला दिए तो क्या क्या करते? टाटा इस अंदर रखते, हाथ डरते ना। సో అట్లా మనకి ఈ జన్మ లభించి చాలా అదృష్టము, దుర్లభము. సో అందుకే భజించమని చెప్తున్నారు. శీతోష్ణము, గాలి, వానలు, రాత్రి పగలు ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు శీతాకాలం వస్తుంది, నెక్స్ట్ ఎండాకాలం వస్తుంది, మళ్ళీ వర్షాకాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది, శీతాకాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది, రాత్రి వస్తుంది, పగలు వస్తుంది, మళ్ళీ రాత్రి పగలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ ఆగేటి కావు. ఉదయం లేస్తాం, మళ్ళీ మనం తింటాము, మళ్ళీ పడుకుంటాం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవన్నీ కామన్. మరియు కొంతమంది క్షణికానందం కోసము స్వల్ప सुख के लिए हम क्या करता है? दुष्टों को सेवा करते हैं। యవ్వనము, పుత్రులు మరియు కుటుంబము, పరివారము నిజమైన ఆనందము, వాళ్ళ ద్వారా నిజమైన ఆనందం వస్తుందని మనం నమ్ముతుంటాం. ఈ జీవితము తామరాకుపై కనిపించు నీటి బిందు వంటిది. हम क्या सोचता है? हमारा परिवार, हमारा बंधु लोग, हमारा रिश्तेदार लोग, हमारा फ्रेंड्स, मेरा पैसा, मेरा जमीन पूरा मेरा आनंद देता है, ऐसा हम सोचता है। मगर आनंद नहीं देता है। ఆనందం ఇవ్వదు, ఏది ఆనందం ఇవ్వదు. అదంతా ఏంటి? తామరాకు పైన నీటి బిందువే, ఇక్కడ కదులుతుంటుంది, అది ఎప్పుడు కింద పడదో తెలియదు. సో కావున ఎల్లప్పుడూ నువ్వు శ్రీహరి పాదాలని చెంత ఉండి ఉండి ఆయన స్మరించమని చెప్తున్నారు ఇక్కడ. ఆయన సేవ చేయమంటారు. భగవంతుడి గుణగాలు వినుట, కీర్తన చేయుట, స్మరించుట, పాదసేవనం చేయేంత వరకు, ఇవన్నీ పూజించుట వరకు, సో ఇవి చేయాలని చెప్తున్నారు. మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే స్మరణం, కీర్తనం, శ్రవణం, కీర్తనం, స్మరణం, వందనం, ఆత్మ నివేదనం వరకు చేయాలని చెప్తున్నారు. ఇవి చేయకపోతే ఈ జన్మ లభించి లాభం లేదు. లేకుంటే మనము జంతువులాగానే, రెండు కాళ్ళ జంతువు అంటారు, ద్విపాద పశువు. Hare Krishna.